వీడియో చూస్తున్నటువంటి మీ ಎಲ್ಲరికూ మొదలుగా వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం అంతా, ఈ ప్రాంతానికి వెనకల ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా మునిగిపోయింది. కొద్దిమంది ఇక్కడ ఉన్నారు. వారికి భోజన పదార్థాలు, త్రాగునీరు, ఇలాగ కొన్ని మౌలిక అవసరతలను అందిస్తూ వస్తున్నారు. ఈ పరిస్థితులలో దేవుని పిల్లలంగా మనము ఈ ప్రాంతం యొక్క క్షేమం కొరకు, పునరుద్ధరణ కొరకు ప్రార్థన చేయాలి. అలాగనే మనకు మరి ప్రభు ప్రేమించి ఇచ్చిన శక్తి కొలది సహకారము అందించాలి. దీని కొరకు మీరు ఆలోచిస్తారని నేను మనవి చేస్తున్నాను. అయితే మీరేదో మరి డబ్బులు పంపించండి నేను వెళ్తాను అనేది నా మాటల సారం కాదు. మీరు వెళ్ళండి అని తెలియజేస్తుంటున్నాను. మీరు వెళ్ళండి, ఎందుకంటే దేవుడు మీ పట్ల చూపిన కృప ఏమిటో మీకు అర్థం కావాలంటే ఈ మురికి నీటిలో, ఈ ప్రతికూల పరిస్థితుల్లో ప్రజలు ఎలా నలుగుతున్నారో అనేది మీకు అర్థం అవుతుంది. ప్రభు మిమ్మల్ని ప్రేమించి మీకు, మీ పిల్లలకి మరియు మీ పరిచర్యలకి ఇంకా అనేకమైనటువంటి విషయాలకి చేసేటువంటి మేలేమిటో మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఇంకా ఎక్కువగా ప్రభువును స్తుతించడానికి వీలవుతుంది, ప్రభువుని ఘనపరచడానికి వీలవుతుంది. రెండవది, ఒకవేళ మీరు వెళ్ళలేకపోతే మీరు వెళ్ళగలిగేటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఎవరున్నారో వారిని మీరు ఎంచుకుని నమ్మకం వారిని పంపించండి. వారు వెళ్ళి ఈ ప్రాంతం ఉంటే వారికి సహాయం అందిస్తారు. అలాగే మేము వెళ్తున్నాము. మరి కొద్ది దినాలలో మీకు నచ్చితే మీరు మమ్మల్ని సంప్రదించండి. మేము సువార్త పరిచయం చేస్తూ దేవుడు మాకు ఇచ్చేటువంటి పరిచయం నమ్మకంగా ఉంటున్నాము. ఈ విషయం మీకు తెలుసు. అలాగనే ఇప్పుడు ఈ పని చేయడానికి కూడా మేము దేవుడు మాకు ఇచ్చేటువంటి అవకాశం కొలది సిద్ధపడుతున్నాం, వెళుతున్నాం. మనము సువార్త చెప్పాలి, క్రీస్తుని గురించి తెలియచేయాలి. క్రీస్తుని గురించి తెలియచేయడం మాత్రమే కాదు, నోటితో మాత్రమే కాదు, క్రియల ద్వారా కూడా మనము ఎలాగన దేవుని ప్రేమను పంచవలసిన వారు ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించండి. మీ కుటుంబం కొరకు, మీ ఆలోచనల కొరకు, లేదా మీ పరిస్థితుల కొరకు మీరు ఆలోచించకండి. దేవుని వాక్యం ఉంటుంది, మనము మన పనులు మాత్రమే కాక మనము ఇతరుల పనుల భారమును కూడా పాలు పంపులు పంచుకోవాలి. కాబట్టి ఆ రకంగా దేవుని ప్రేమను చాటుదాం. దేవుని ప్రేమ కొరకై, దేవుని ప్రేమను చాటుట కొరకై కదిలి రండి అని మనం చేస్తున్నాను. అసలు ఇక్కడ పరిస్థితి ఏమీ బాగాలేదండి, ఏమీ బాగాలేదు. నేను వచ్చి స్వయంగా చూసి ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. నేను వచ్చి చూస్తున్నాను, చాలా భయంకరంగా ఉంది. ఏమండి, ఎక్కడికక్కడికి వెళ్ళిపోతున్నారు, కొంతమంది చిక్కుడిపోయారు. కాబట్టి దేవుని ప్రేమను పంచడానికి సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమె.
3 రోజుల నుంచి ఇట్లా స్టే చేస్తున్నారు. పిల్లల్ని వేసుకుని కొట్టు దగ్గర ఉన్నారు చూడండి, చిన్న చిన్న పిల్లలు. 10 ఇంటి లోపల మొత్తం ఇమీడియట్లీ ఎక్కడ ఉన్నా కూడా ఇల్లు చెక్ చేసుకోండి, సామాన్లు మునిగిపోతున్నాయంటే ఇలా బదాబా వచ్చేవాటికి అప్పటికి ఇక్కడ వరకు వచ్చింది, చెస్ట్ వరకు వచ్చింది ఈ సందు.
అది ట్యాంకర్ వచ్చినా సరే ఇక్కడ ఆగట్లేదండి. పార్టీ ఆఫీస్ దగ్గర ఆగుతుంది వెళ్ళి. ట్యాంకర్ వస్తే అక్కడ ఆగుతుంది.
ఇదిగో ఈ ప్రాంతంలో మునిగిపోయి ఇలాగా పాపం నిరాశ్రమైనటువంటి వారిని తీసుకుని వస్తున్నారు. ఇంకా లోపల ఉన్నారు అనేక మంది వరదల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారు. వారి కొరకు ప్రార్థనలు చేద్దాం. ప్రార్థనతో పాటు మనకి కలిగినంతలో ఏదైతే ఉందో అంతలో సహాయాన్ని కూడా చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.